నగరంలోని పౌర గ్రంథాలయంలో కట్టా వారి వివాహ పరిచయ వేదిక 2 కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పరిచయ వేదిక నిర్వాహకుడు కట్టా మల్లేశ్వరరావు మాట్లాడుతూ, తాము వధూవరులను పరిచయం చేస్తామని, అయితే వారి గుణగణాలను, ఇతర వివరాలను పరిశీలించుకోవాల్సిన బాధ్యత వారిదేనని తెలిపారు.
వారి వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి అనేక సోదరులు సోదరీమణులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. వారు అనేక ప్రదేశాల నుంచి, కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా తెలంగాణ ప్రాంతం నుంచి, అలాగే వెస్ట్ బెంగాల్ నుంచి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, అలాగే మరి ముంబై నుంచి కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం అనేది నాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇంకొక అదృష్టం ఏంటంటే కేవలం తల్లిదండ్రులు మాత్రమే కాకుండా వాళ్ళ పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసేటట్టుగా వచ్చారు. అంటే తల్లిదండ్రులు వధూవరులు కూడా ఈ కార్యక్రమం జరిగింది. గత సంవత్సరం గత ఫిబ్రవరి నెలలో జరిగినటువంటి కార్యక్రమంలో సుమారు 15 మంది వరకు మ్యాచెస్ సెటిల్ అయింది. మరొక 7-8 మంది కూడా అయినట్టుగా నాకు వినికిడి వచ్చింది. ఈ కార్యక్రమంలో కనీసం 30 మందికి వధూవరులకైనా వివాహం జరగాలనేటువంటి టార్గెట్ తోటి, ఆబ్జెక్టివ్ తోటి మేము ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా నా ఆబ్జెక్టివ్ సక్సెస్ అవుతుందనేటువంటి నమ్మకం నాలో ఉంది. అంచేతే చాలా పకడ్బందీగా ఈ కార్యక్రమాన్ని మేము పరిచయం చేయడం జరుగుతూ ఉంది. మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని ఉన్నప్పటికీ కూడా వయసు రీత్యా ఆలోచించవలసిన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. అయితే నా అదృష్టం ఏంటంటే వీళ్ళందరూ కూడా మరి ఈ కార్యక్రమాలు పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని డిసిప్లైన్గా మెయింటైన్ చేయడం అనేది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి శెట్టిబలిజ కమ్యూనిటీ వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క ప్లాట్ఫామ్ని వేదికగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని ఉపయోగించుకుని మీలో మీరు మాట్లాడుకుని మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిన బాధ్యత ఉంది. పరిచయం చేసే వరకే ఈ ప్రోగ్రాము, అంటే పరిచయం చేయడం వరకే ఈ వేదిక, పరిశీలించుకోవాల్సింది, నిర్ణయం తీసుకోవాల్సింది వధూవరుల తల్లిదండ్రులు మాత్రమే అని తెలియపరుస్తున్నాను. నా పేరు కట్టా మల్లేశ్వరరావు అండి. Thank you very much. ఈ కార్యక్రమానికి నాకు చాలా ముఖ్య అతిథులుగా రావాల్సింది ఏంటంటే ఏసీపీ అనుసూరి పృథ్వీ గారు వచ్చారు. అలాగే వారి తండ్రి అయినటువంటి అనుసూరి వెంకటరమణ గారు కాకినాడ నుంచి రావడం జరిగింది. అలాగే ఇళ్ళ వెంకటేశ్వర గారు, పిల్లి జయరామ్ గారు, మరి కంటిపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మరి చాలామంది చెల్లిపోయిన నాగేశ్వరరావు గారు, అలాగే శ్రీవిద్య మన మా కార్పొరేటర్ శ్రీవిద్య గారు, ఇలా చాలామంది చెప్పుకుంటే చాలామంది ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా మేము ఇన్వైట్ చేయడం జరిగింది. వారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మా నాన్నగారు విశాఖపట్నం 1972లో ఇక్కడికి ఇంటర్మీడియట్ చదువుకుని మెడిసిన్ చదవాలనేటువంటి ఉద్దేశంతో నన్ను ఇక్కడికి పంపించారు. మా రెండో అన్నయ్య గారు కట్టా సత్యనారాయణ గారు, మిస్టర్ కట్టా గారు. అలాగే నా జీవితంలో స్థిరపడటానికి అంటే ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ ఉద్యోగం రావడానికి గల కారణం డాక్టర్ సత్యనారాయణ గారి మోరీ క్లినిక్ అక్కయ్యపాలెం. ఒక నేను సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయినా ఈరోజు బ్రదర్ అయినప్పటికీ కూడా నా కెరియర్ ఒక మెడికల్ రిప్రజెంటేటివ్గా స్టార్ట్ అయింది. కాబట్టి మీ అందరికీ కూడా మా స్వస్థలం పాలకొల్లండి. నేను ఇక్కడికి వచ్చి సుమారు ఆల్మోస్ట్ 50-55 సంవత్సరాల పాటు అయింది. ఈ సందర్భంగా నా తల్లిదండ్రులు కూడా నేను ఒకసారి నివాళులు అర్పించుకునే కోసం నేను ఉన్నాను. ఒకసారి దయచేసి.
దొమ్మరి వెంకటరెడ్డి గారు మన జాతి పిత, జాతి రత్నం అయితే మరి నా తల్లిదండ్రులు నాకు జీవితాన్ని ప్రసాదించినందుకు వారికి నేను రుణం తీర్చుకోవాలి కాబట్టి నా తల్లిదండ్రులు గుర్తుగా పెట్టుకున్నాను. మీ అందరికీ నమస్కారం.
సార్, వారి పేర్లు చెప్పండి సార్.
మా నాన్నగారి పేరు కట్టా వెంకటశెట్టి గారండి. కట్టా శేషం గారు చాలా కష్టపడి ఆ రోజుల్లో పనులు తీసుకుని వ్యాపారం చేసి మమ్మల్ని ప్యాంటు షర్ట్ వేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ రోజు అనుసూరి వెంకట రమణ గారు కాకినాడ నుంచి ఒక సూపరింటెండెంట్గా పోలీస్ చేసి మరి ఆ అబ్బాయి DSP, assistant commissioner of police అవడం అంటే చిన్న విషయం కాదు. గర్వం అహంకారం లేకుండా నేను పిలిచిన వెంటనే వచ్చినందుకు వారి పేరు పడి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. తల్లి తండ్రి ఏ విత్తనం వేస్తే అదే మొలకెత్తుతుంది, వేరే విత్తనం రాదు. కాబట్టి మనం సంస్కారవంతులు కావాలి, తెలివైన వారు కావాలి, పాజిటివ్నెస్ ఉండాలి.